అయితే లోడింగ్ అయితే అయిపోయింది. డబ్బాలు ఇదే కంపెనీ వచ్చేసి బయటకు వచ్చినాకైతే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. మొత్తానికైతే లోడింగ్కి రమ్మని అయితే పిలిచిండు. నేనైతే ఆడికి పోతున్నా. మళ్ళీ ఆడికి పోయిన తర్వాత బండి పెట్టి, ఇంకా ఆల్రెడీ వేరే బండి అవుతుంది, అది అయిపోయిన తర్వాత మన బండి దగ్గర అయితే పెట్టుకోమన్నాడు. అయితే లోడింగ్ అయితే అయిపోయింది. డబ్బాలే మళ్ళీ తాడేసుకుందాం. ఒకటి తాడేసుకుని లైట్ ఒక పట్ట వేసేసినామంటే అయిపోతుంది. పేపర్ రానికైతే టైం పడుతుంది. అప్పుడు వరకు అయితే తాడైతే కట్టేస్తా. మొత్తానికైతే లోడ్ అయిపోయి పేపర్ కూడా వచ్చేసిన. ఈ నుంచి అయితే డైరెక్ట్ అయితే చౌటుప్పల్ అయితే వెళ్ళిపోవాలి. ఆల్రెడీ లేట్ అయిపోయింది, 4 అవుతుంది. ఒకసారి సార్ వాళ్ళకి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకొని అవుతుంది అంటే బయలుదేరిపోతా, లేకుంటే పార్కింగ్కి వెళ్ళి రేపు పొద్దునైతే కంపెనీకి వెళ్ళిపోతా. మనమైతే మొత్తానికైతే బయలుదేరిపోయినాం. ఈ నుంచి కొంచెం రాంగ్ రూట్ అయితే పోవాలి, ఎందుకంటే మనకు 50 మీటర్స్ కూడా ఉండదు. ఇక్కడనే యూటర్న్ ఉంది, లేకుంటే 1.5 కిలోమీటర్ పోయి యూటర్న్ చేసుకొని రావాలా. అట్లా అని చెప్పేసి కొంచెం ఇవి కొంచెమే కదా రాంగ్ రూట్. ఈ నుంచి అయితే రోడ్ అయితే మరి గందరగోళంగా ఉంటుంది. ఇప్పుడే ఫుల్ లేట్ అవుతుంది అంటే ఇక్కడ ఫుల్ జామ్ అయిపోయింది. అది ఎందుకో రీజన్ అయితే అర్థమవుతలేదు. ఫుల్ జామ్ అయిపోయింది ఆల్రెడీ. ఇక్కడ రైట్ సైడ్లో అయితే వెహికల్ స్లోగా వెళ్తున్నాయి. టోచన్ కూడా కాదు, టోచన్ ఉందేమో అనుకున్నా, టోచన్ కూడా కాదు. దగ్గర దగ్గర 15 నిమిషాల పైన అవుతుంది జామ్ అయిపోయి. ఆల్రెడీ 4:30 ఇన్ని అవుతుంది అంటే నేను కంపెనీకి ఎప్పుడు పోవాలా? ఫుల్ జామ్ అయిపోయింది ఆల్రెడీ. కుక్కలనే ఇక్కడ తీసుకుపోతురేమో కానీ అన్నీ ఒక కాడ వేసుకొని తీసుకుపోతుండు. అవి పెంచడానికా లేకుంటే చంపేయడానికా మరి తెలీదు. అటు ఖాళీగా ఉంటే అటు పెట్టుకోవాలా. ఆల్రెడీ నాకు వెనక నుంచి బండి వస్తూనే ఉంది.
ట్రాఫిక్ అంతా దాటుకొని అవుటర్ దగ్గరకు వచ్చే వరకే 25 నిమిషాలు పట్టింది. 1.5 కిలోమీటర్కి 25 నిమిషాలు అంటే ఎవరు ఏం చెప్పాలో చెప్పండి. ఎంత జామ్ అయిపోయింది ఒకటేసారి. చూడడానికి కూడా మళ్ళీ ఏం లేదు అక్కడ. కాకపోతే నార్మల్ జామ్ అయిపోయింది కానీ ఫుల్ జామ్ అయిపోయింది. ఇక మొత్తానికైతే ఎటకైలా అవుటర్ అయితే ఎక్కేసిన. ఈ నుంచి కన్ఫామ్ లేదు కంపెనీ పోవాలన్నా లేకుంటే పార్కింగ్కి వెళ్ళాలన్నా. కీసర్ దాకా వెళ్ళి నాకైతే ఒకసారి మళ్ళీ ఫోన్ చేస్తా, కన్ఫర్మ్ చేసుకుంటా. ఎందుకంటే మనకు ఈయనే 4:30 అవుతుంది, మనం వెళ్ళే వరకు గంటన్నర ఇది పడుతుంది. అంటే 6 మామూలుగా కంపెనీ అయితే 5:30కి అయిపోతుంది. 6 గంటల వరకు అంతా ఎంప్లాయీలు వెళ్ళిపోతారు, అన్లోడ్ కాదు. అదైతే మనం ముందే కన్ఫర్మ్ చేసేసుకుందాం. కీసర్ దాకా వెళ్ళినాక కన్ఫర్మ్ చేసుకుంటా. మొత్తానికైతే అవుటర్ దిగేసి అయితే రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి అయితే వచ్చేసిన. ఈ నుంచి ఇంకో 20 కిలోమీటర్లు ఉంటుంది. 20 కిలోమీటర్లు అంటే ఒక 25 నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు ట్రాఫిక్ లేకపోతే. ఆల్రెడీ అర్జెంట్ అంట, అర్జెంట్ అంటేనే ఇక నాన్ స్టాప్ ఎక్కడైతే ఆపకుండా అయితే నాన్ స్టాప్ అవుటర్ మీద అయితే కొట్టుకుంటూ వచ్చేసిన. మామూలుగా అయితే కీసర్కి వచ్చినాక ఫోన్ చేయమన్నాడు, టైం ఉంటే పోదు లేకుంటే లేదన్నాడు. కాకపోతే ఇప్పుడు అర్జెంట్ అంట, అది చాలా అంటే చాలా అర్జెంట్ అన్నాడు. అట్లా అని చెప్పేసి అయితే ఇక మనమైతే డైరెక్ట్ అయితే కంపెనీకి వెళ్ళిపోతున్నాం. ఈ మొత్తానికి అయితే రామోజీ ఫిలిం సిటీ అయితే క్రాస్ అవుతున్నా. మనకు రైట్ సైడ్ అయితే రామోజీ ఫిలిం సిటీ ఉంది. ఈడ కూడా కొంచెం రోడ్ వేసేస్తే అయిపోతుండే, వెహికల్ ఆగకుండా వెళ్ళిపోతుండే. అసలు రోడే లేదు ఈడ, మొత్తం గుంతలు గుంతలు ఉంది, అసలు గ్యాపే ఉంటలేదు. ఇంతకు ముందుకేమో క్యాబ్లు అసలు ఉండకపోతుండే, ఇప్పుడు మొత్తం క్యాబ్లు అయిపోయినాయి ఇక్కడ.
ఆల్మోస్ట్ అయితే ఇక్కడ ఎల్లగిరి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈ నుంచి లోపలికి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. లెఫ్ట్ తీసుకున్నామంటే ఇక్కడ నుంచి ఒకటే రోడ్. ఆల్మోస్ట్ టైం వచ్చేసి 5:40 అవుతుంది. ఆల్రెడీ కంపెనీలో బస్సులు బయలుదేరవచ్చు. పోయే వరకు అన్లోడ్ అయిపోతుంది అన్నాడు. ఏ టైం అయినా వచ్చామన్నాడు, అన్లోడ్ అయితే అయిపోతుంది అన్నాడు. ఎంత తొందరగా అయితే అంత తొందరగా అయితే దబాయించుకుని అయితే వచ్చేసాయి. తొందరగా అయితే బండి అయితే ఖాళీ చేస్తా అన్నాడు. ఎందుకంటే అలా కూడా అర్జెంట్ అంట, అందుకోసమని తొందరగా అయితే ఖాళీ చేస్తా అన్నాడు. తొందరగా అయితే వచ్చాయి. మరి లేట్ అయింది అనుకో కాదు, మరి వెయిట్ చేయాల్సి వస్తుంది నైట్ మొత్తం అన్నాడు. అట్లా అని చెప్పేసి అయితే బండి అయితే ఎక్కడైతే ఆపకుండా డైరెక్ట్ అయితే కొట్టుకుంటూ వచ్చేస్తున్నా. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఒక 10-15 నిమిషాలు అయితే వెళ్ళిపోతా. కాకపోతే మొత్తం సింగిల్ రోడే, కొంచెం చూసుకొని అయితే వెళ్ళాలి. అది కాక ఇప్పుడు అంతా మేకలు బర్రెలు తీసుకొని వస్తుంటారు కదా, అన్ని అడ్డం అడ్డం అయిపోతుంటుంది. కొంచెం చూసుకొని అయితే వెళ్ళాలి. ఈ కొంచెమే రోడ్డు మాత్రం ఇట్లా ఉంటుంది, మిగతా మొత్తం మంచిగానే ఉంటుంది. కాకపోతే ఒక బండి పాస్ కావాలంటే ఒక బండి రోడ్డు దిగాల, రోడ్డు కంపల్సరీ అయితే దిగాల. ఆల్రెడీ బస్సులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. రోడ్ కొంచెం ఉంటుంది ఇట్లా, దాని తర్వాత మామూలుగా అయితే రోడ్ అయితే ఇలా ఉంటుంది మొత్తం. మొత్తానికైతే కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాము. వచ్చేసి ఆ పేపర్లు ఏమున్నా ఎంట్రీ వేయించుకోవాలా, టైం అయితే పడుతుంది. కంపెనీ ఏమో అక్కడ ఉంది. ఇది కంపెనీ వచ్చేసి ఇది మనకు వచ్చేసి వెహికల్ పార్కింగ్ ఇక్కడ సైడ్ ఉంది, అటు సైడ్ కూడా ఉంది. కానీ ఇప్పుడైతే పెట్టుకునే కాదు, కానీ పెద్ద బండ్లు వస్తే కట్టేటప్పుడు తాకుతుంది. లోపలికి పోయినా పేపర్లు ఇచ్చినా వచ్చినా రాగానే మళ్ళీ రిటర్న్ పిలిచిండు, తొందరగా అయితే రా బండి తీసుకొని లేట్ అవుతుందంట. లోపల వాళ్ళకి కూడా తొందరగా అయితే రా అని అయితే ఒకటే పట్టుకుండు. అయితే తొందరగా అయితే పోయి లోపల బండి ఖాళీ చేసుకొని తొందరగా అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే బండిని అయితే లోపలికి అయితే తీసుకొని పోతున్నా. ఇదే కంపెనీ వచ్చేసి బయటకు వచ్చినాకైతే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. మనకైతే అన్లోడ్ కూడా అయిపోయింది. అయిపోయి అయితే గేట్ లోపల నుంచి అయితే బయటకు వచ్చిన ఇప్పుడే. ఇక డైరెక్ట్ ఏమున్నా పార్కింగ్కి వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఆల్రెడీ లోపల హెల్పర్ ఎవరు లేరంట. దెబ్బ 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 తొందరగా అయితే దింపేసిన. దింపేసుకొని అయితే పార్కింగ్కి అయితే పోతున్నా. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినా. ఈ నుంచి ఆల్మోస్ట్ టైం వచ్చేసి 6:30 అవుతుంది. నేను పోయే వరకు అయితే 8, 8:30 వరకు అయితే వెళ్ళిపోతా.
పొలాలు మాత్రం మంచిగా పచ్చగా ఉన్నాయి. మనకైతే పెద్దంబర్పేట కాడ అయితే రీసెంట్గా అయితే ఓపెన్ అయినాయి ఫ్లైఓవర్లు ఇవి. ఇంత ముందుకైతే కింద నుంచి అయితే పోవాలి, ఇప్పుడైతే కొత్తగా ఓపెన్ అయినాయి. ట్రాఫిక్ అనేది మ్యాక్సిమం తగ్గిపోయింది. ఇంత ముందుకు కింద నుంచి పోతేనేమో ఫుల్ ట్రాఫిక్ ఉంటుండే, ఇప్పుడైతే అంత ట్రాఫిక్ అయితే లేదు. ఇదొక ఫ్లైఓవరు, దీని ముందు ఇంకో ఫ్లైఓవర్, రెండు ఫ్లైఓవర్లు, రెండు కొత్తవి, రెండు ఓపెన్ అయిపోయినాయి. ఒకటేసారి రెండు ఓపెన్ చేసేసిండు. నాగోల్ దగ్గర మాత్రం ఫుల్ టాస్క్ అయిపోతుంది ఇప్పుడు. ఆల్మోస్ట్ నాగోల్ దగ్గరకు వచ్చేసిన, ఫుల్ జామ్ అయిపోయింది. ఇక బంపర్ టు బంపర్ చాలా సేపు అయిపోయింది. ఇప్పటికి ఒక 15 నిమిషాలు అయిపోయింది జామ్ అయిపోయి. మెల్లగా మూవ్ అవుతున్నాయి. యూటర్న్ దగ్గర మెయిన్ జామ్. దీని తర్వాత ఉప్పల్ ఒకటి ఉంది, ఉప్పల్ అయితే ఇంకా ఘోరం. మొత్తానికైతే అప్పు కూడా అయితే వచ్చిన, అప్పు కూడా వచ్చినా కానీ ఇలా ఫుల్ జామ్లో అయితే ఇరుక్కపోయినా. దగ్గర దగ్గర 20 నిమిషాలు అయిపోయింది జామ్లో ఇరుక్కపోయి, గ్యాపే లేదు. మరి ఇంత ఘోరంగా జామ్ ఉంటుంది అనుకోలేదు అసలు. 20 నిమిషాలు అంటే మదకు కూడా కాదు. 20 నిమిషాల నుంచి మూవ్ అవుతలేవు బండ్లు. కొంచెం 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 ఇట్లా అడ్డం పెట్టేస్తారు మొత్తం. ఆ మూలకు ఉంటాడు, ఈ మూలకు వచ్చేసిండు మొత్తము, గ్యాపే లేదు. కానీ మొత్తానికైతే అప్పు కూడా సిగ్నల్ అయితే ఇప్పుడే క్రాస్ అయినా అంతా కూడా గ్యాప్ లేదు. మొత్తం మధ్యలోనే, మొత్తం మధ్యలో జరుగుతుంది. అగో బ్యాడ్ లాగా అనుకోవాలి అలా. మొత్తానికైతే అటో ఇటో చేసుకొని మొత్తానికైతే పార్కింగ్ దగ్గర అయితే వచ్చేసిన. ఇది పార్కింగ్ ఎంట్రన్స్ అనమాట. ఇది కమాన్, ఇది గుడి, గుడి కాడ నుంచి స్ట్రైట్ వెళ్తే ఒకటే రూట్ మనకు మళ్ళీ వై జంక్షన్ టైప్ వస్తుంది ఇక్కడ ముంగట. ఇటు వెళ్తేనేమో కేసీఆర్ ఇంట్లో కాడికి పోతాము, మనకు వచ్చేసి లెఫ్ట్. ఇది మా పార్కింగ్. ఆల్రెడీ బండ్లన్నీ ఫుల్ అయిపోయినాయి. ఇంకొంతసేపు ఆగితే 8:30 9 అయిందంటే మొత్తమే ఫుల్ అయిపోతుంది. ఆల్మోస్ట్ 8 దాటింది. నా బండి పెట్టని గ్యాప్ ఉంది కొంచెం ఆడ గ్యాప్ ఉంది. మొత్తానికైతే పార్కింగ్ దగ్గరికి వచ్చేసిన. మన Video మీకు నచ్చినట్లయితే Like చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. Thank you all. Next వీడియోలో అయితే కలుద్దాం.